Hi friends, welcome back to మన ఛానల్. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అసలు ఎవరు లాక్ చేశారని చెప్పేసి ఈ విధంగా విహారీ సీసీ ఫొటోస్లో వెనుకలాడుతుండగా అక్కడ మాత్రం ఇక ఒక్కసారిగా స్ట్రక్ అయిపోతూ ఉంటుంది. సీసీ ఫొటోస్లో ఎవరు చేశారో నిజం బయట పెట్టే సమయంలో ఇక నిజం బయటపడకపోయేసరికి మరోవైపు అంబిక మాత్రం చాలా కూల్గా ఉంటుంది. ఇక ఈ విధంగా అంబిక అంటూ ఉంటుంది, అదేంటి విహార్, నిజాన్ని బయట పెట్టాలని చెప్పేసి నువ్వు సీసీ ఫొటోస్ ద్వారా ఎవరు పట్టుకోవాలని చెప్పేసి తీసుకొచ్చావు, అయినా ఇంట్లో వాళ్ళకి ఏం అవసరం అని చెప్పేసి మీరిద్దరిని లాక్ చేయడానికి అలా ఎవరెందుకు చేస్తారు? అసలు ఇదంతా ఎవరో పకడ్బందీగా ప్లాన్ చేసినట్టుగా అనిపించట్లేదు, ఈ లక్ష్మి ఇదంతా చేసినట్టుగా అనిపిస్తుందని చెప్పేసి అంబిక అంటుండగా, ఇంకొకసారి అలా మాట్లాడకత్తయ్యా, అయినా నేను చెప్పాను కదా లక్ష్మి నన్ను కాపాడిందని చెప్పేసి దానికోసమే తనకి thanks చెప్పడానికి వెళ్ళాను, కానీ అసలు ఏ ఉద్దేశించి కాదని చెప్పాను కదా, అయినా ఇదంతా అవసరం లేదు, మీరు అదే టైంలో ఎందుకు వెళ్ళాల్సిన అవసరం ఏముంది బావా? లక్ష్మిని కలిసే టైంలో సడన్గా లాక్ పడడం ఏంటి, అది మీరు మార్నింగ్ దాకా అదే రూమ్లో ఉండడం ఏంటి? ఒకటే చెప్తున్నాను బావా, అసలు నాకంటే లక్ష్మి నీకు ఎక్కువైపోయింది. లక్ష్మిని ఒక భార్యలాగా చూస్తున్నారు, లక్ష్మి మీద ఒక మాట పడకుండా చూస్తున్నారు. ఈరోజు నువ్వు నా మీద చెయ్యెత్తావంటే నా మీద ఎంత ప్రేమ ఉందో అర్థమవుతుంది. మామ్, ఇక నాకు నచ్చట్లేదు, ఇక్కడ నుంచి వెళ్ళిపోదామని చెప్పేసి సహస్ర మాటలు విని ఒక్కసారి అందరూ షాక్ అయిపోతారు. ఇక సహస్ర వాళ్ళ అమ్మమ్మ అలాంటి మాటలు మాట్లాడకు తల్లి, ఏదో కోపం మీద బావలా చేశాడు కానీ ఇక ఎప్పుడు అలాంటి ఆలోచన లేవు అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటారు. ఇక కోపంతో పద్మాక్షి ఈ విధంగా అంటూ ఉంటుంది, ఇక చాలమ్మా మీ మాటలు పక్కన పెట్టండి, అసలు నా కూతుర్ని నన్ను బ్రతిమిలాడితే ఈడికొచ్చాం, బీహార్తో పెళ్లి జరుగుతుందని చెప్పేసి మీరు మాట ఇస్తేనే ఇంత దాకా వచ్చాం, అలా అని చెప్పేసి మేము ఇంటికి పరుగులు తీసుకుంటూ సంబంధం దొరకకని కాదు, ఎందుకంటే నీ మీద ప్రేమతో నేను ఇక్కడికి వచ్చాను, అంతేకాదు ఇంకా పెద్ద కారణం ఉంది, నా కూతురు విహార్ని ఇష్టపడుతుందని ఇక ఆ ఇష్టాన్ని కష్టంగా చేయకుండా విహార్నిచ్చి పెళ్లి చేద్దామని చెప్పేసి నేను వాడు నా ఇంటి ముంగడికొచ్చి ప్రాధేయపడితే నేను ఇక్కడికి వచ్చాను. కానీ ఈరోజే వాడు నా కూతురు మీద చెయ్యెత్తినందుకు ఎట్టి పరిస్థితుల్లో నేను ఇంట్లో ఉండను అని చెప్పేసి వెంటనే ఇక శాస్త్ర చేపట్టుకొని అలా పైకి వెళ్తారు ఇద్దరు కలిసి పద్మాక్షును. ఇక ఇద్దరు కలిసి లగేజ్ సర్దుకొని అలా కిందికి వస్తుండగా మరోవైపు విహారీ మాత్రం అక్కడి నుంచి వెళ్ళి ఏం చెప్పినా అర్థం చేసుకోవట్లేదని చెప్పేసి వెంటనే అక్కడికి వెళ్ళిపోతాడు, అదే బయటికి వెళ్ళిపోతాడు. ఇక్కడ పద్మాక్షి మాత్రం ఇక వాళ్ళ అమ్మతో చాలా గొడవ పడుతూ ఉంటుంది. వెంటనే యమున చూసి ఇక విహార్ని పిలుచుకుంటూ పెద్ద ప్రమాదమే జరిగిపోతుందిరా, అసలు ఇక ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు, ఏంటమ్మా ఎందుకంత కంగారు పడుతున్నావు, ఇక మీ అత్తయ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోతానంటుందిరా అని చెప్పేసి అంటుండగా ఏం మాట్లాడుతున్నావు అమ్మా, అవునరా జరిగిన గొడవకు ఇంట్లో నుంచి వెళ్ళి శాస్త్రం తీసుకొని వెళ్ళిపోతానని చెప్పేసి లగేజ్ తీసుకొని వస్తుంది అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా మరోవైపు పద్మాక్షి తల్లి అది కాదే నేను చెప్పేది వినను, లేదమ్మా నేను ఎట్టి పరిస్థితుల్లో వినను, నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను, నా కూతురికి నాకు విలువ లేని చోట నేను ఉండాల్సిన అవసరం లేదు, అయినా ఇదంతా వాడు కావాలని చేశారు, లక్ష్మి గురించి వాడు ఇప్పటిదాకా అడిగినా కూడా సమాధానం చెప్పలేదు, ఆ రూమ్లోకి ఎందుకు వెళ్ళిరావని అని చెప్పేసి కూడా అడిగినా కూడా వాడు సమాధానం చెప్పనప్పుడు నా కూతురి మీద చెయ్యెత్తినప్పుడు రేపు ఫ్యూచర్లో పెళ్ళైనప్పుడు వాడు ఎలా నా కూతుర్ని చూసుకుంటాడని నమ్మకం ఎలా ఉంది, అందుకనే నేను ఈ పెళ్ళి క్యాన్సిల్ చేసుకొని నా కూతుర్ని తీసుకొని నేను వెళ్ళిపోతానని చెప్పేసి ఈ విధంగా ఇక గడప అవతల కాలు పెట్టబోతుండగా అదే సమయానికి విహారి వచ్చి ఆగత్తయ్య అని చెప్పేసి అంటుండగా లక్ష్మి మాత్రం చాటుగా చూస్తూ ఉంటుంది. అప్పుడు లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది, నా వల్లే కదా ఈ గొడవ జరిగింది, విహారి బాబుకు నా వల్లే కదా ఇంత పెద్ద కష్టం వచ్చింది, పరువు పోతుంది, అయినా నేను ఇక్కడ ఉండడం వల్ల విహారి బాబుకు చాలా కష్టం అవుతుంది, అంతేకాకుండా వీళ్ళిద్దరి పెళ్ళి ఇక ఈ కుటుంబాన్ని కలిసాయని చెప్పేసి అమ్మగారు చాలా సంతోషపడుతున్నారు, నా వల్ల ఇలాంటి గొడవ జరగడం నాకు ఇష్టం లేదు, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతే కానీ బాబుగారు ఇక ఈ ఇల్లు ఒకే కుటుంబం లాగా ఉండరని చెప్పేసి లక్ష్మి మనసులో అనుకుంటుండగా అప్పుడు వెంటనే విహారి వచ్చి పద్మాక్షిని ఆగండి అత్తయ్య అని చెప్పేసి అంటూ ఉండగా ఇంకెందుకురా ఆగేది, ఈరోజు నా కళ్ళ ముంగట్నే నా కూతురి మీద చెయ్యెత్తావు కాబట్టి ఇక నిన్ను క్షమించను, ఈ పెళ్ళి కూడా జరగదు, అది కాదు అంబిక, అది కాదు పద్మాక్షి అని చెప్పేసి యమున అంటుండగా నువ్వు మాట్లాడకు, నువ్వు మాట్లాడే అధికారం నీకు లేదు అని చెప్పేసి యమునను నానా మాటలు అంటూ ఉంటుంది. అయినా ఇదంతటి కారణం నువ్వే, అది దారిన పోయేదాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టింది నువ్వే, ఇప్పుడు పెళ్ళి పెళ్ళి అని చెప్పేసి కుటుంబాన్ని ఒకటి చేసింది నువ్వే, ఇప్పుడు పెళ్ళికి తీర టైం వచ్చిన తర్వాత నీ కొడుకు ఇంకో దాన్ని పట్టుకొని ఊరేగేది నువ్వే, ప్రతి ఒక్క దానికి నువ్వే కాబట్టి నీకు మాట్లాడే రైట్స్ కూడా లేదని చెప్పేసి యమునను నానా మాటలు అంటుండగా అదే సమయానికి విహారీ మాత్రం అత్తయ్య నేను చెప్పేది కాస్త అర్థం చేసుకో, మా అమ్మను ఇక నానా మాటలు అనకు, మా అమ్మ ఇందులో తప్పు ఎలాంటి పొరపాటు కూడా జరగలేదు. అలా అని చెప్పేసి నువ్వు ఇలా ఆలోచించడం కూడా కరెక్ట్ కాదు అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, అదే సమయానికి ఇక పద్మాక్షి మాత్రం నేను ఎవరు చెప్పినా వినను, ఇంట్లో నుంచి నా కూతుర్ని తీసుకొని వెళ్తాను, ఇక పెళ్లి జరగడం కూడా నాకు ఇష్టం లేదని చెప్పేసి అంటుండగా యమున మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. ఈ పెళ్లి జరగకపోతే ఇక తాతయ్య అమ్మ బ్రతకరని చెప్పేసి మనసులో విహారి అనుకుంటూ ఉంటాడు. సరే అత్తయ్య, నేను చేసింది పొరపాటే, కాదనట్లేదు, కావాలంటే నీ కాళ్ళు పట్టుకుంటాను, అయినా లక్ష్మి గదిలోకి ఎందుకు వెళ్ళానని చెప్పేసి ఇప్పటిదాకా అడుగుతున్నారే, అసలు లక్ష్మికి ట్యాంక్ చెప్పడానికే వెళ్ళాను. లక్ష్మితో ఆ రోజు కాపాడింది లక్ష్మి కాబట్టి జస్ట్ ట్యాంక్ చెప్పడానికి వెళ్ళేసరికి డోర్ లాక్ చేశారు, అంతేగాని ఇక్కడ ఏం జరిగేది ఏం లేదు అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటుంది. అయినా సరే అంబిక మాత్రం, అయినా ఆ టైంలో నువ్వు లక్ష్మి గదిలోకి వెళ్ళి ఇక ట్యాంక్ చెప్పాల్సిన అవసరం ఏముందని చెప్పేసి మళ్ళీ పుల్ల పెడుతూ ఉంటుంది అంబిక. అప్పుడు సహస్ర మాత్రం, అవును బాబా, నువ్వు లక్ష్మికి ట్యాంక్ చెప్పాలంటే పొద్దునైనా వెళ్ళేది ట్యాంక్ చెప్పచ్చు, లేకపోతే లక్ష్మి కిచెన్లోకి వస్తుంది కదా అప్పుడైనా చెప్పచ్చు కదా, మరీ ఆ టైంకు తన గదిలోకి వెళ్ళి నువ్వు ట్యాంక్ చెప్పడమేంది, అందుకే మీ ఇద్దరి మధ్య ఏదో జరుగుతుంది. అయినా నువ్వు ఈరోజు నా మీద ఆ లక్ష్మి ముంగట నా పరువు తీసి నన్ను కొట్టడానికి వచ్చావు కదా బావా, ఇక నేను ఎప్పటికీ క్షమించను బావా, ఎందుకంటే నా పరువు తీసావు ఈరోజు. ఇక నిన్ను ఎంత ఇష్టపడ్డానో అది నా మనసుకు మాత్రమే తెలుసు, కానీ ఒక పరైది అది ఇక మనింట్లో పని మనిషి ముంగట నా మీద చెయ్యెత్తావు చూసావా బావా, దానివల్ల నేను చాలా చాలా బాధపడ్డాను. ఇక మరోవైపు ఏమో అంబిక అనుకుంటూ ఉంటుంది, ఇదే మంచి ఛాన్స్, ఎలాగైనా విహార్ని దెబ్బ కొట్టాలంటే ఇదే మంచి ఛాన్స్ అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అయినా సహస్ర ఇదంతా వదిలేయి, ఇక పెళ్ళే కదా, ఇప్పుడు విహారీ సారీ చెప్తా అన్నాడు కదా, సారీ చెప్పిన తర్వాత దాన్ని పక్కన పెట్టు, అదేంటి పిన్ని అలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అంటుండగా, అవును ఈ పెళ్ళికి నేను అంగీకరించను, ఆ లక్ష్మి ఇంట్లో నుంచి వెళ్ళిపోతే కనుక ఈ పెళ్ళి జరగదు, అయినా ఈ కండిషన్కి ఇక విహారీ ఒప్పుకుంటే ఖచ్చితంగా నేను నీ ఇంట్లో ఉంటా, లేకుంటే లేదని చెప్పేసి పద్మాక్షి కండిషన్కి అందరూ షాక్ అయిపోతారు. అప్కమింగ్ రివ్యూలో చూద్దాం మరి లక్ష్మి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందా, కండిషన్కి విహారీ ఒప్పుకుంటాడా అనేదే రివ్యూలో తెలుసుకుందాం. మీరు మిస్ కాకుండా. Thank you.